ముందుకు తీసుకెళ్లాలంటే ఎన్ని హర్డిల్స్ ఉన్నాయంటే అన్ని హర్డిల్స్ ఉన్నాయి సమాజం నుంచి. సమాజం ఇవాళ ఏం కోరుకుంటుందంటే, ఒక టీచర్ గారు ఇవాళ నేను ప్రోగ్రెస్ మీ కార్డు మీద సంతకాలు పెడుతున్నప్పుడు ఆమె మనోగతాన్ని వెల్లడించారు. ఏమ్మా మీ పిల్ల ఏంది ఇలా ఉంది, మరి ఎట్లా చేస్తుంది ఏంటంటే, ఎక్కువసేపు మీ దగ్గరే ఉండేది, మీరే కంట్రోల్ చేయండి, మా మాట ఏంటంటే ఇదిట ఆవిడ వాళ్ళ మదర్. ఈ మేడం మెదలకుండా ఊరుకోవటం, నా బొట్టుడితోనే అట్లా అందరూ ఎవరు అంటే నేను చెప్తా, నా దగ్గర కేవలం 7 గంటలే ఉంటుందమ్మా, మీ దగ్గర 18 గంటలు 17 గంటలు ఉంటుందమ్మా, మరి మీరేం చేస్తున్నారు? రెండు, నేను జీతం తీసుకుని వారి జీవితాన్ని సరిచేసేవాడిని, మీరు జీతం తీసుకోకుండా వాళ్ళకి జీవితాన్ని ప్రసాదించేవాడు అని కూడా చెప్పేవాడు. We are all paid artists, but they are not paid artists, they are the born, they give birth to the children. వాళ్ళ బిడ్డలు, వాళ్ళ ఆస్తి, వాటిని మనం ఎంతైనా మెరుగు పెట్టగలమే కానీ ఆస్తిని ఇవ్వలేము. అది వాళ్ళ ఆస్తి. డైమండ్ మనకు దొరికితే దాన్ని ఎంతైనా సాధిస్తాము, దాన్ని బ్రహ్మాండంగా మెరుగు పెడతాము, దాన్ని మంచిగా వెలుగులో తీసుకొస్తాము, విలువను తీసుకొస్తాం. కానీ ఆ డైమండ్ మంది కాదు, మంది అని వాళ్ళు అంటారు. ఆ కొద్దిసేపు మాత్రమే మన ప్రెమిసెస్ లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా చిన్న దెబ్బ తగిలినా దానికి కారణం కనుక మనం కాకపోయినా సరే ఇమీడియట్ గా వాళ్ళు మన మీద దాడి చేయడానికి ఒక్క సెకండ్ కూడా ఆలోచించిన ప్రాంతం ఇది. అది నేను అబ్జర్వ్ చేసా ఈ 9 మాసాల్లో. మీరు ఎంత మేలు చేసినా సరే మంచివాడండి, బాగా చేశారండి అంటారు అంతవరకే. చిన్న దెబ్బ ఒకటి కొట్టారంటే తర్వాత విశ్వరూపం కనపడుతుంది. ఎందుకు కొట్టారు కూడా ఆలోచించరు వాళ్ళు. అసలు నువ్వెవడు కొడతానికి నెక్స్ట్ క్వశ్చన్ అది వచ్చి. సో అలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఇక్కడ అదృష్టవంతుని, ఎప్పుడు నాకు అలాంటి ప్రాబ్లం మాత్రం రాలేదు. అంటే 2 కారణాలు ఉన్నాయి. నేను ఖచ్చితంగా డిసిప్లిన్ కోసం కొంచెం తెగిస్తాను. అలానే నా స్టాఫ్ని కూడా ఒకటే చెప్తాను, మీరు డిసిప్లిన్ కోసం ఎంతైనా పాటుపడండి, మీ వెనకమాల నేనున్నాను. ఆ మాటను ప్రతి ఒక్క టీచర్ అంగీకరించారు. వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు డిసిప్లిన్ మెయింటైన్ చేయడం కోసం కూడా. వచ్చిన వాళ్ళకి నేనే సర్ది చెప్పాను, నేనే మాట్లాడాను, నాకు చేతనైనంత వరకు వాళ్ళకి సమస్యల పరిష్కారం తెలియజేశాను, పంపించారు. కాబట్టి ధైర్యంగా మీరు కూడా ఒక దెబ్బ వేయగలరు వాడి బాబు కోసం. సో దెబ్బ వేయాలని ఏ టీచర్కి ఉండదు, ఏ టీచర్ బిడ్డను కొట్టాలనుకోడు, ఏ టీచర్ కూడా బిడ్డను బాగు చేయాలనుకుంటాడు. రెండు రకాలుగా, వాడి జ్ఞానం విజ్ఞానంలోనూ, వాడి నడవడికలోనూ, నడతలోను. ఈ 4 అంశాల్లో ఎప్పుడైతే ఎవడైనా సరే మంచి స్థాయికి వెళతాడో వాడు కలెక్టర్ కాదు కదా, ఏదైనా అవుతాడు. వాడు సాధిస్తే సైంటిస్ట్ అవుతాడు, కలెక్టర్ అవుతాడు, టీచర్ అవుతాడు, లాయర్ అవుతాడు, అసలు ఏం కాదు మనిషి అవుతాడు.
ఈ బిల్డింగు మళ్ళీ రీమోడలింగ్ చేయడానికి కృషి చేసిన వ్యక్తిలో మొదటి వ్యక్తి. మేము గత సంవత్సరం రిజల్ట్ చూసినప్పుడు కొంచెం బాధ అనిపించింది. దాదాపు 40 లక్షల వరకు మేము ఈ స్కూల్కి ఓల్డ్ స్టూడెంట్స్ అందరి సహకారంతో ఖర్చు పెట్టడం జరిగింది. బట్ కానీ 50% రిజల్ట్ అనేసరికి కొంచెం నిరుత్సాహం చెందిన మాట వాస్తవం, ఇది ఒప్పుకోవాల్సిన నిజం. కొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలని చెప్పేసి మేము హెచ్ఎం గారిని కోరటం కూడా జరిగింది. మేము మరలా మా ఓల్డ్ స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళేసి స్కూల్ నిమిత్తం ఏదైనా ఫండ్ కలెక్ట్ చేయాలంటే మొట్టమొదటిగా కోరేది వాళ్ళు రిజల్ట్ మాత్రమే. ఎక్కడో అట్టడుగునున్న దానికి మనం ఇంత ఖర్చు పెట్టేసి ఏం ఉపయోగం అనే ప్రశ్న మాకు తలెత్తుద్దనే భావంతో ఈ సంవత్సర కాలం పాటు మేము కొద్దిగా మౌనంగా కూడా ఉన్నాం. వాస్తవాన్ని మేము ఒప్పుకోవాలి. ఈ స్కూల్ యాక్టివిటీస్లో ఈ పాత్ర వరకు అయితే పూర్తి చేసాం, కానీ తదుపరి ఆ రిజల్ట్ చూసిన తర్వాత మాకు నిరుత్సాహం వచ్చింది. కానీ మీ అందరి కృషి, ముఖ్యంగా మన స్కూల్కి ఈ రిజల్ట్ తీసుకొని రావటానికి కృషి చేసిన ప్రతి ఒక్క ఉపాధ్యాయులందరికీ మనస్ఫూర్తిగా ఈ స్కూల్ పూర్వ విద్యార్థిగా మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ఇప్పుడు నేను ఓన్లీ స్టూడెంట్గా మాట్లాడుతున్నాను. ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థిగా ఇంత మంచి రిజల్ట్ తీసుకుని వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. దీన్ని మనం కొనసాగిద్దాం, కంపల్సరీ కొనసాగిద్దాం. దీన్ని కొనసాగించడానికి మీకు ఏదైతే అవసరం అవుతుందో దాన్ని మరలా మేము కమిటీ తరఫున కమిటీని మళ్ళీ పునరుత్తేజం తీసుకుని వచ్చేసి మీకు సహకారం అందించడానికి తప్పనిసరిగా ముందుంటామని తెలియజేసుకుంటూ మరొకసారి హెచ్ఎం గారికి, స్టాఫ్ అందరికీ మనస్ఫూర్తిగా కమిటీ తరఫున కూడా ధన్యవాదాలు మరియు అభినందనలు తెలుపుతున్నాం. తర్వాత మా కమిటీ ద్వారా మీ టీచర్స్ అందరికీ సత్కారం చేయాలని కోరుకున్నా సరే ఒక హెచ్ఎం గారి ద్వారా మాత్రమే దాన్ని తీర్చుకుందాం అనుకున్నా. ఆ హెచ్ఎం గారికి సన్మానం చేయాలని చెప్పేసి కూడా మా ప్రెసిడెంట్ గారిని కోరుతున్నాం. Thank you sir.
రండి, Honor to all.
Frame ఎంతమంది frame extra charges.
మిమ్మల్ని రండమ్మా, రండి.
పుస్తకాలంటే ఇష్టపడేవాడిని. బహుశా వచ్చే సంవత్సరం అందరూ అనుకూలిస్తే ఈ పాఠశాలకు ఒక ప్రత్యేక గ్రంథాలయాన్ని, ఒక గది సార్ని అడిగి పర్మిషన్ తీసుకొని ప్రత్యేక గ్రంథాలయం కూడా పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. 100 మాటలు మాట్లాడాల్సిన చోట 10 మాటలు మాట్లాడాలి, 10 మాటలు మాట్లాడాల్సిన చోట ఒక్క మాటతో సరిపెట్టు, ఒక్క మాట చాలు అనుకున్న చోట సైగతోనో నవ్వుతోనో తల ఊగించో నువ్వు చెప్పదలుచుకున్నది ఎదుటి వాడికి అర్థమయ్యేటట్టు చెయ్యి. అంతేగాని మాటల్ని వృధా పోనీకు. ఆయన చెప్పినప్పుడు ఆ గొప్ప మాట విలువ తెలియలేదు, కానీ తర్వాత బాగా అర్థమైంది అని ఈ రచయిత చెప్పాడు. మేమందరూ కూడా ఒక్క సైగతోటి పిల్లల్ని కంట్రోల్ చేసే విధంగా మీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలి. అలాగే మా సైగతోటి మీరందరూ వచ్చి మా మాటలు మీరే మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే విజయోత్సవ సభ నిజంగానే సార్ అన్నట్టుగా 90+90లో కలుద్దామని మీ అందరికీ విన్నవిస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.